తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆల్రెడీ సీట్ కన్ఫర్మ్ అనుకుంటున్న వాళ్ళు కీలక అభ్యర్థులు టీడీపీలో, వాళ్ళకు ఒక ఊహించని షాక్ తగలబోతుందంటే ఖచ్చితంగా అవునని వినిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా కొన్ని సీట్లను బీజేపీకి కేటాయించిన నేపథ్యంలో ప్రధానంగా గోదావరి జిల్లాలో కానీ, రాయలసీమలో 1-2 చోట్ల, అలాగే కృష్ణా జిల్లాలో 1-2 చోట్ల ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అయితే టీడీపీ అభ్యర్థుల మీద పడుతోంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు దాదాపుగా ఈ సీటు మాకే అనుకున్న నేపథ్యంలో, అలాగే సీట్లు అభ్యర్థులను ప్రకటించేసి నియోజకవర్గంలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్న ఆ ప్లేస్లో సడన్గా ఆ సీట్లను మారుస్తున్నారు Chandrababu నాయుడు గారు. అది కీలక నాయకులకి ఒక రకంగా తెలుగు తమ్ముళ్ళకి షాక్ అవుతోంది. వాళ్ళు ఎటు తేల్చుకోలేని పరిస్థితులు, అలాగే అధిష్టాన నిర్ణయం కాదనలేక అయోమయంలో పడుతున్నారు. మరి రేపొద్దున ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా లేదా అంటే అటువంటి చోట్ల కాస్తంత ప్రమాదకరమైన పరిస్థితి. ఖచ్చితంగా ఆ ఓటు బ్యాంక్ అయితే బీజేపీ అభ్యర్థి వైపు వెళ్తుందా లేదా అనేది అతిపెద్ద డౌటే. కానీ ఉమ్మడిగా వెళ్తున్నారు కాబట్టి, పొత్తులో వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు వైసీపీకి పూర్తిగా వ్యతిరేకులు కాబట్టి వైసీపీకి అయితే ఆ ఓటు బ్యాంక్ వెళ్ళదు. ఖచ్చితంగా అది Janasena అభ్యర్థి ఉన్నా బీజేపీ అభ్యర్థి ఉన్నా కూటమిలోనే ఆ ఓటు ఉండాలి, లేదంటే నోటాకి వెళ్ళాలి. అంతే తప్ప మనసు చంపుకుని అయితే ప్రత్యర్థికి అయితే వేయరు కదా. ఇప్పుడు ఇదే సంచలనం ఏం జరుగుద్దో చూడాలి.